కృష్ణాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ వందనాలు, స్వాగతం, శుభాకాంక్షలు. ఈరోజు మనం భాగవతంలోని క్షీరసాగర మథనంలోని ఒక అతి ముఖ్యమైనటువంటి ఘట్టం గురించి విందాం. అదే శ్రీ మహావిష్ణువు మాయా mohini రూపం ధరించడం. ముందుగా ఈ కథను మనకు అందించినటువంటి ఫేస్బుక్ భగవద్గీత గ్రూప్ సభ్యుడు అయిన శ్రీ జక్కా వీర వెంకట సత్యనారాయణ గారికి కృతజ్ఞతాభివందనాలు. యోగేంద్రుడైన శ్రీ శుకులవారికి, పరమాత్మయైన శ్రీమన్నారాయణునికి, సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మకు, జ్ఞానప్రదాత అయిన సరస్వతీదేవికి, కృష్ణద్వైపాయనుడైన శ్రీ వేద వ్యాసదేవుడికి, భగవత్స్వరూపమైనటువంటి శ్రీమద్భాగవత గ్రంథానికి తలవంచి నమస్కరిస్తూ నైమిషారణ్యంలో సత్రయాగానికి విచ్చేసిన శౌనకాది మునులందరికీ పౌరాణికుడైన సూత మహర్షుల వారు సూత మహర్షుల వారు శ్రీమద్భాగవతాన్ని ప్రవచనం చేస్తూ ఇలా చెబుతున్నాడు ఇలా చెబుతున్నాడు. ఓ శౌనకాది మహర్షులారా, శ్రీ శుకయోగీంద్రుల వారు పరీక్ష నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశించే క్రమంలో క్షీరసాగర మథనం గురించి తెలియచేస్తూ ఇలా అంటున్నాడు. పరమపదవాసమును కోరుకునే ఓ పరీక్ష నరేంద్ర, ఆదిదేవుడైన శ్రీ మహావిష్ణువు అంశతో ఆవిర్భవించినటువంటి ధన్వంతరి అమృత కలశాన్ని పట్టుకొని క్షీరసాగరం నుండి బయటకు రాగానే బయటకు రాగానే అసురులందరూ అక్రమంగా అక్రమంగా ఆ అమృత కలశాన్ని అపహరించారు. అందుకు భయపడిపోయినటువంటి దేవతలు అయ్యో అయ్యో అమృత కలశం పోయింది అంటూ శ్రీమన్నారాయణుడికి మొరపెట్టుకున్నారు. అలా శరణాగతులైన దేవతల దురవస్థను చూసిన అనాథ రక్షకుడైన ఆ శ్రీమన్నారాయణుడు తన సంకల్ప ప్రభావము చేత అసురులు వారిలో వారు గొడవపడేలాగా చేశాడు. అది vishnu మాయ. vishnu మాయ అంటారే, vishnu మాయకు గురైపోయారా, చెల్లా చెదరైపోయారు. vishnu మాయ ఇంకేమన్నానా అని అనుకుంటాం కదా, అదే ఇక్కడ జరిగింది. సరే, ఆ విష్ణుమాయా ప్రభావంతో అసురులు తమలో తాము ముందు నేను తాగుతాను, ముందు నేను తాగుతాను, ముందు నేను తాగుతాను అంటూ ఒకళ్ళతో ఒకళ్ళు ఘర్షణ పడుతున్నారు. ఆ అసురులలో బలహీనులైన కొందరు తమకు అమృతం దక్కదు అనే భావంతో, ఈ అమృతంలో దేవతలకు కూడా సమాన భాగం ఉంటుంది ఆ అని అంటున్నారు. మరికొందరు బలవంతులు అసూయాభావంతో బలవంతులమైన మనమే అమృతాన్నంతా తాగేద్దాం అని అంటున్నారు. అలా అసురులు అమృతాన్ని త్రాగటం కోసం పోటీ పడుతూ ఒకరి చేతిలోని అమృత కలశాన్ని ఇంకొకరు బలవంతంగా లాక్కుంటున్నారు. వాడికన్నా బలవంతుడు ఇంకొకడొచ్చి వాడిని చిక్కబట్టుకొని ఆ కలశాన్ని అపహరించి పారిపోతున్నాడు. మిగిలిన వారు ఏమీ చేయలేక గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టారు. <laughs> ఆ సమయములో సమస్తము తెలిసిన సర్వేశ్వరుడు తనలో తాను నవ్వుకుంటూ అసురుల అత్యాశను అణచివేయటానికి వర్ణించటానికి ఏమాత్రమూ వీలు కాని పరమాద్భుతమైన పరమాద్భుతమైన స్త్రీ రూపాన్ని ధరించి స్త్రీ రూపాన్ని ధరించి వారి ముందు ప్రత్యక్షమయ్యాడు ప్రత్యక్షమయ్యాడు. ఆ మాయా mohini మనోహరమైన దేహకాంతి కలిగి ఉంది. ఆ మాయా mohini సర్వావయవ సౌందర్యంతో కళకళలాడుతూ ఉంది. ఆ మాయా mohini చిగురుటాకుల వంటి సుకుమారమైన చేతులతో, శంఖంలాంటి కంఠంతో, చంద్రబింబంలాంటి ముఖముతో, కాంతులీనుతున్న కళ్ళతో, తుమ్మెదల వంటి కేశాలతో, నెలవంక వంటి నుదురుతో, ఆకర్షణీయమైన కర్ణాభరణములతో, వివిధ రత్నాల హారాలతో, పచ్చటి గాజులతో, కాలి అందెల సవ్వడితో అందరినీ మోహింపచేస్తూ ఆ అసురుల మధ్యకు జగన్మోహినిలా వచ్చింది. జగన్మోహినిలా వచ్చింది అని అని శుద్ధ సత్వగుణ సంపన్నుడైన శ్రీ శుకులవారు భాగవతోత్తముడైన పరీక్షన్ మహారాజుకు ఉపదేశం చేస్తూ భాగవతాన్ని కొనసాగిస్తున్నాడు. మనం మరొక ఇటువంటి కథతో మళ్ళీ కలుసుకుందాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.